హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఎంతో ఆరోగ్యకరమైన వామాకు బజ్జీలు చేసుకుందాము. ముందుగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. దీనికి ముందుగా కావాల్సిన శనగపిండి, సాల్ట్, కొద్దిగా సోడా పోయడం, స్పైసీగా కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మా పెరట్లో వేసిన మొక్కకున్న వామాకులు కోసుకున్నాను, శుభ్రంగా నీట్గా కడిగేసుకున్నాను. ఆ వీడియోలో చూపిస్తున్నట్టు ఆ బ్యాటర్ వచ్చే వరకు అవన్నీ కలుపుకొని మీకు టేస్టీగా తగ్గట్టు కలుపుకొని అలా రెడీ చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసి ఒక్కొక్క ఆకు, ఒక ఆకు తర్వాత ఒక ఆకు ఆయిల్ హీట్ అయిన తర్వాత అలా పెనంలో వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వేయాలి. కొత్తగా చేసిన వాళ్ళైతే జాగ్రత్తగా చేస్తే మంచిది, రోజు చేసే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. బయట అయితే వర్షం కురుస్తుంది, వర్షం కురుస్తుంది కదా అని చెప్పేసి మా ఆయన గారు ఏమైనా చేయమంటే నేనైతే బజ్జీలు తీసుకొచ్చాను. అదే వామాకులు చేసి బజ్జీలు వండాను. ఒకవైపు వేగిపోయిన తర్వాత ఇంకోవైపు తిప్పుకొని అలాగా తీసేసుకోవడమే ప్లేట్లోకి. ఈ వామాకు బజ్జీ అయితే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది, అందుకోసం కిందన మనం టిష్యూ వేసుకుంటే ఆయిల్ అంతా టిష్యూకి అంటుకుపోతుంది. తర్వాత మనం తినేటప్పుడు బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను కూడా టిష్యూలు వేసుకున్నాను. మీ దగ్గర కూడా ఉంటే టిష్యూలు వేసుకొని అలా చేసుకోండి. వామాకు బజ్జీ అయితే చాలా ఆరోగ్యకరం. ఈ వర్షాకాలంలో వామాకు బజ్జీ అయితే చాలా బాగుంటుంది.